కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు ఆధ్వర్యంలో స్వచ్ఛత రామవరం కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఎక్కడ వారు అక్కడే ఆ పరిసరాల ప్రాంతం శుభ్రంగా చేసుకోవాలని, పరిశుభ్రతలో భాగంగా డ్రైనేజీలు, రోడ్ల పక్కన పిచ్చి తుప్పలు, అంగన్వాడీ ప్రైమరీ స్కూల్స్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చెత్త చెదారాలను స్థానికుల సహాయ సహకారాలతోటి శుభ్రం చేయించడం జరిగింది. వారానికి ఒక ఏరియాని ఎన్నుకొని ఆ ఏరియాలో స్వచ్ఛతా కార్యక్రమాలు చేపడుతున్నామని వెంకటేశ్వరరావు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి పంచాయతీ సెక్రటరీ గారు, ఎన్ఆర్జీఎస్ ఏపీఓ ఎనర్జీ సిబ్బంది, సచివాలయ, అంగన్వాడీ, ఎనిమేటర్స్, పోలీస్ మరియు హెల్త్ అన్ని డిపార్ట్మెంటు పాలు పంచుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు గారు తెలియజేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏం గొడవ ఎవడు గొడవది ఆశ ఆడేం గొడవ ఆడు గొడవ. నువ్వు జిల్లా నాయకుడివి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామ పంచాయతీ పరిధిలో నూతన అంబేద్కర్ కాలనీలో ఈ రోజున శ్రమదానం చేయాలి అనే ఉద్దేశంతో గత వారం రోజుల నుంచి కూడా ఈ కాలనీలో శ్రమదానం చేయాలి అని చెప్పేసి ఈ రామవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఏవైతే సచివాలయ సిబ్బంది కానీ, యానిమేటర్లు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్లు కూడా సంయుక్తంగా కలిసి ఈ కాలనీకి ఈ రోజున వద్దాము అని చెప్పేసి ఈ కాలనీ వాసులకు ఒక పిలుపునిస్తే ఆ పిలుపుకు స్వచ్ఛందంగా అందరూ కూడా ప్రతి ఇంటి నుంచి కూడా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా ఈ రోజున డ్రైనేజీలు శుభ్రం చేయడం కానీ, రోడ్డు పరిసర ప్రాంతాల్లో ఏ తుప్పలు ఉన్నాయో ఆ తుప్పలన్నింటినీ కూడా స్వచ్ఛందంగా పీకడం కానీ, మరి ఇక్కడ అంగన్వాడీ స్కూల్స్ కానీ ఏవైతే ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయో ఆ ప్రైమరీ స్కూల్స్ కానీ అంగన్వాడీ స్కూల్స్ కానీ ఆ పరిసర ప్రాంతాల్లో శుభ్రం చేయడానికి మరి ముందుకు వచ్చిన అక్క చెల్లెలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా గత 2014 నుంచి 19 వరకు కూడా స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ కాలనీలో ఏవైతే మట్టి రోడ్లు ఉన్నాయో ఆ మట్టి రోడ్లన్నింటినీ కూడా మరి సిమెంట్ రోడ్డుగా మార్చినటువంటి పరిస్థితులు ఆ రోజున ఉన్నాయి. మరి ఆ రోజున కొన్ని రోడ్లు ఏవైతే ఉన్నాయో 2-3 రోడ్లు ఈ కాలనీలో కూడా మిగిలిపోవడం జరిగింది. మళ్ళీ మన అదృష్టం కొలిది జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు మళ్ళీ ఈ జగ్గంపేట నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నుకోవడం, మళ్ళీ ఈ రోడ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఆ రోడ్లు కూడా మా చేతుల మీదే జరిగే అదృష్టం మళ్ళీ మాకు వస్తుంది. ఎమ్మెల్యే గారి పరిధిలో మేము అన్ని కూడా పెట్టడం జరిగింది, దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన కూడా త్వరలోనే గ్రాంట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మొట్టమొదటిగా మళ్ళీ ఇదే కాలనీలో సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసి పక్కా డ్రైన్లు ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపడతాము అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏ చిన్నపాటి కార్యక్రమం పెట్టినా సరే ఆ కార్యక్రమానికి ఈ కాలనీలో ఉన్నటువంటి యువత కానీ, మహిళలు కానీ, వ్యక్తులు కానీ ఏ ఒక్కరిని సరే ఈ చిన్న ఒక్క పాటి పని ఉంది, ఈ సహాయ సహకారాలు అందించండి అని అడిగిన వెంటనే స్వచ్ఛందంగా వాళ్ళు ఎక్కడైనా సరే కార్యక్రమం పెడితే వచ్చి పనిచేస్తుంటారు. అలాంటిది ఈ రోజున వాళ్ళ కాలనీలోనే ప్రతి ఒక్కరు కూడా చీపుర్లు పుచ్చుకుని, కత్తే కర్రలు పుట్టుకుని, మరి రోడ్లు, ట్రైన్లు, పిచ్చి తుప్పులన్నీ కూడా శుభ్రం చేసుకుని స్వచ్ఛందంగా శ్రమదానం చేయడం జరిగింది. మరి నెక్స్ట్ వారంలో మరొక కాలనీలో ఈ శ్రమదాన కార్యక్రమం పెట్టి ఈ రామవరాన్ని స్వచ్ఛ రామవరంగా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు కానీ, ఈ కాలనీ వాసులు కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి జ్యోతుల నెహ్రూ గారి పిలుపు మేరకు ఈ గ్రామంలోని ఎక్కడ అపరిశుభ్ర పరిస్థితులు ప్రదేశాలు ఉన్నాయో ఆ ప్రదేశాలను కూడా స్వచ్ఛ రామవరం అనే గ్రామం అనే ఒక నినాదంతో శుభ్రం చేసి తీరుతాము అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ గ్రామ అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు కానీ, మరి పార్లమెంట్ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు కానీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా రామవరం గ్రామం తరపున చప్పట్లతోటి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.